డిప్యూటీ కలెక్టర్ గారికి కమిషనర్ గారికి డాక్టర్ మేడం గారికి అదేవిధంగా జ్యోతి గారికి ప్రిన్సిపల్ గారికి నమస్కారం అసలు దానికి మూల కారణం ఏంటంటే ఒక గురువు అనేవాడు ప్రతిదానికి ఉండాలి లేని విద్య అది ఇప్పుడు కూడా రాణించదు సో ఎప్పుడైతే మీ గురువుని ఎంటర్ చేశారో మీరు స్పోర్ట్స్ ఫీడ్ వచ్చింది దాంట్లో గేమ్స్ పెట్టాలి దాంట్లో అందరినీ కాంపిటీషన్ లో తీసుకోవాలని చెప్పి చేస్తుందో కలిగింది కాబట్టి ఎప్పుడు కూడా ఒక కోచ్ అనేవాడు దానికి ఉంటే అద్భుతమైన ఫలితాలు వస్తాయి పెరువులు ఎక్కడో మార్మూల్ ఉందనుకుంటాం కానీ అన్ని ఇక్కడ అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి మనం ఇట్ల చేసుకోవడం అది రావట్లేదు కాబట్టి మీరు అందరూ కూడా ముందుకు రావాలి ఈ స్విమ్మింగ్ అనేది బాగా అభివృద్ధి చేయాలి ఈ మార్మల్ ప్రాంతంలో స్విమ్మింగ్ పూల్ ఉండాలనే పెద్ద పెద్ద టౌన్లోనే ఉండట్లేదు అదే అందరూ ఇట్ల చేసుకోవాలి డబ్బులు ముఖ్యం కాదు అది చేసుకున్నట్లయితే ఇక్కడ నుంచి స్టెప్ బై స్టెప్ వెళ్ళిపోవచ్చు ఎవరైతే ముందు దీని ఆద్యం ఒకసారి ఆ వ్యక్తికి రాజాకి అంత అంత దొరుకుతుంది కాబట్టి వన్స్ అగైన్ కన్వర్ట్ రాదా నువ్వు చాలా బహుమతంగా ఉంటావు కానీ కొంత నిమిషాల్లో కొంచెం బహుమతంగా చెప్పాలి స్ట్రైట్ ఫావర్ గా ఉంటేనే ఫిజికల్ కానీ అదే స్పోర్ట్స్ దగ్గర కానీ కోర్చు చాలా సీరియస్ గా ఉంటారు సో ఆ రకంగా ఉంటే ఇంకా మంచి మంచి రిజల్ట్స్ వస్తాయి పిల్లలు పెద్దలు అందరూ కూడా ముందుకు వచ్చి దీన్ని ముందుకు తీసుకెళ్తారు కాబట్టి ఈ సందర్భంగా మమ్మల్ని ఇక్కడ ఆహ్వానించి ఇక్కడ మమ్మల్ని పిలిచినందుకు ఈ కార్యక్రమాన్ని ఘనంగా ఏర్పాటు చేసిన ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ వన్స్ అగైన్ అందరికీ కూడా కంగ్రాచులేషన్స్ థ్యాంక్ యూ